భీకర దాడులు, ప్రతీకార దాడులు జరుగుతున్నటువంటి సందర్భంగా గత రాత్రి పాకిస్తాన్ తెగబడిన తర్వాత ఇప్పుడు కౌంటర్ అటాక్ భారత్ చేసింది. ఇట్లాంటి సందర్భాల్లో కరాచీ పోర్ట్ ఏదైతే గత కొంతకాలంగా ఐఎన్ఎస్ విక్రాంత్ గురించి చర్చ జరుగుతోంది. ఇప్పటికే అరేబియా మహాసముద్రంలో ఐఎన్ఎస్ విక్రాంత్ను భారత్ మోహరించినటువంటి సందర్భంగా మనం చూస్తున్నటువంటి ఈ ఐఎన్ఎస్ విక్రాంతే కరాచీ పోర్టును పూర్తిగా ధ్వంసం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే 1971లో ఇటువంటి కరాచీ ఎయిర్పోర్ట్ దాదాపుగా సుదీర్ఘంగా మంటలు మండింది ఆనాడు. అయితే ఇప్పుడు కూడా తాజాగా కరాచీ పోర్టు పైనే అక్కడ నావెల్ బ్లాకేడ్ మనం చేశాం. సో ఇది ఒక రకంగా చెప్పాలంటే Indian army, navy, air force త్రివిధ దళాలన్నీ కూడా వ్యూహాత్మకమైనటువంటి ఒక పథక రచనలో భాగంగానే పాకిస్తాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఐఎన్ఎస్ విక్రాంత్ పెద్ద ఎత్తున ఇవాళ అక్కడ కరాచీ ఎయిర్పోర్ట్ దాదాపుగా 10 నుంచి 12 నౌకలను దగ్ధం చేసింది. భారీ సామర్థ్యం కలిగినటువంటి ఐఎన్ఎస్ విక్రాంత్ ఇది మన అమ్ముల పొదిలో ఒక బృహత్తరమైనటువంటి అస్త్రం అని చెప్పుకోవాలి. సో ఇప్పుడు భారత వైమానిక దళం తర్వాత, అంటే ఎయిర్ స్ట్రైక్స్ తర్వాత ఇప్పుడు నావీ కూడా రంగంలో దిగిందని చెప్పుకోవాలి. అంటే గత కొద్ది రోజులుగా నావీని కూడా రంగంలో దించమని ఎప్పటి నుంచో ఇండియన్ ఆర్మీని అట్లాగే కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నటువంటి నేపథ్యంలో తాజాగా గత రాత్రి అరేబియా మహాసముద్రంలో మోహరించినటువంటి ఐఎన్ఎస్ విక్రాంత్ని కూడా కరాచీని లక్ష్యం చేసుకుని విధ్వంసం సృష్టించడానికి ఇండియన్ ఆర్మీ వాడుకుంది. నావికా దళం దాడి కారణంగా కరాచీ పోర్ట్ సహా చాలా నగరాల్లో భారీ అగ్ని ప్రమాదాలు జరిగినటువంటి నేపథ్యం. కరాచీతో పాటుగా ఒర్మారా ఓడరేవులపై క్షిపణులు ప్రయోగించింది భారత్ నావికాదళం. సో ఇప్పుడు రక్షణ వర్గాల సమాచారం ప్రకారం పాకిస్తాన్లో ఉన్నటువంటి కరాచీ కానీ ఓర్మారా ఏదైతే పోర్ట్స్ ఉన్నాయో ఆ పోర్ట్స్పై ఐఎన్ఎస్ విక్రాంత్ నుండి అనేక క్షిపణులను భారత్ ప్రయోగించింది. దీని కారణంగా ఆ రెండు పోర్టులలో భారీ మంటలు గత రాత్రి చెలరేగినాయి. ఈ దాడుల కారణంగా రెండు పోర్ట్స్ నగరాల చుట్టూతా కూడా భారీ ఎత్తున పొగ వ్యాపించింది. ప్రజలు భయాందోళనకు కొంత పరుగులు తీశారు. తీర ప్రాంతాలను వదిలి బంకర్లోకి వెళ్ళి తల దాచుకున్నటువంటి పరిస్థితి మనకు కనిపించింది అక్కడ. అయితే ఏం జరుగుతుందో, ఏ క్షణాన క్షిపణి ఎక్కడి నుంచి వచ్చి దాడి చేస్తుందో కూడా తెలియనటువంటి పరిస్థితి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆ చుట్టూతో ఉన్నటువంటి పరిస్థితి కనిపించింది. సో ఇప్పుడు పాకిస్తాన్ నౌకాదళానికి కొంత కరాచీ, ఓర్మారాలో స్థావరాలు ఉన్నాయి. వారి ఉన్నతాధికారులు ప్రధాన కార్యాలయాలు, యుద్ధ నౌకలు, జలాంతర్గాములు మోహరించినటువంటి చోటు కూడా ఇదే. ఈ రెండు నావికా స్థావరాలను కూడా నాశనం చేయడం ద్వారా ఐఎన్ఎస్ విక్రాంత్ పాకిస్తాన్ నావికా దళాన్ని అంటే నావెల్ని చాలా వరకు కూడా కుంగదీయడంలో విజయం సాధించింది. పాకిస్తాన్ నేవీని కూడా మనం నిర్వీర్యం చేయగలిగాం. ప్రస్తుతం భారత్ నౌకాదళంలో ఆపరేషన్ ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో అరేబియా సముద్రంలో ఐఎన్ఎస్ విక్రాంత్ మోహరింపు గురించి పాకిస్తాన్ ఇప్పటికే ఒక రకంగా భయపడుతోంది. ఈ విమాన వాహక నౌకను మోహరించడం అంటే దాదాపుగా 30 MiG-29K fighter జెట్లను కొంత ఓవర్ హెడ్గా మోహరించడం అని స్పష్టంగా చెప్పొచ్చు. ఇది నీటిలో తేలియాడే భారతదేశపు భారీ వైమానిక స్థావరం. అంటే ఈ విమాన వాహక నౌకతో పాటుగా అనేక డెస్ట్రాయర్లు, ఫ్రిగేట్లు, ఇంధనం నింపే నౌకలు, జలాంతర్గాములు కూడా ఈ నౌక మీద మనం ఆపరేట్ చేసుకోవచ్చు. దీని కారణంగా ఈ యుద్ధ నౌకను ఢీకొట్టడం దాదాపు అసాధ్యమని చెప్పుకోవాలి.
సో ఇప్పుడు ఐఎన్ఎస్ విక్రాంత్ రంగంలో దిగితే అది మనుగడే సాగించడం కష్టమవుతుందని పాకిస్తాన్ ఎప్పటి నుంచో భయపడుతోంది. సో ఇప్పుడు పాకిస్తాన్ మనుగడే ప్రమాదంలో పడే పరిస్థితి కనిపించింది. అందుకనే గత రాత్రి జస్ట్ శాంపుల్గానే ఐఎన్ఎస్ విక్రాంత్ ద్వారా అటాక్ చేశాం. దీని కారణంగా పాకిస్తాన్ దగ్గర ఒక విమాన వాహక నౌక కూడా లేకపోవడమే. భారీ ఐఎన్ఎస్ విక్రాంత్ ద్వారా MiG-29K, Kamov 32, MH-60R advanced light హెలికాప్టర్లతో సహా 30 రకాల విమానాలు, హెలికాప్టర్లను ఈ ఐఎన్ఎస్ విక్రాంత్ మోసుకెళ్ళగలదు. దీంతో పాటుగా ఇది చాలా తేలికపాటి యుద్ధ విమానాలను కూడా మోసుకెళ్లే సామర్థ్యం కలిగినటువంటిది. అంటే ఐఎన్ఎస్ విక్రాంత్ నుంచే టేకాఫ్ చేసే పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. సో ఇది ఒక రకంగా చెప్పాలంటే భారత నౌకాదళంలో చరిత్రలో కీలక ఘట్టం. ఆనాడు 2022 సెప్టెంబర్లో ఆవిష్కృతమైంది ఐఎన్ఎస్ విక్రాంత్. ఆ రోజే ప్రధాని నరేంద్ర మోదీ జాతికి అంకితం ఇచ్చారు. దేశీయంగా తయారు చేసినటువంటి ఈ యుద్ధ నౌక ఖచ్చితంగా ఐఎన్ఎస్ విక్రాంత్ అని చెప్పాలి. భారత నేవీలేక ఆనాడు అది చేరింది. అయితే ఆ రోజు కొచ్చిలో జరిగినటువంటి కార్యక్రమంలో కూడా ఐఎన్ఎస్ విక్రాంత్ను జాతికి అంకితం ఇచ్చారు ప్రధాని నరేంద్ర మోదీ అని చెప్పుకోవాలి. సో ఇప్పుడు ఐఎన్ఎస్ విక్రాంత్ను జాతికి అంకితం ఇచ్చినటువంటి సందర్భంగా ఆనాడు ప్రధాని చెప్పినటువంటి మాటలు ఏంటంటే, ఆ ప్రసంగంలో అతిపెద్ద యుద్ధ నౌకలను తయారు చేయగలిగే దేశంలో జాబితాలో మన ఈరోజు ఇండియా కూడా చేరింది. విక్రాంత్ రాకతో విశ్వాసం పెరిగింది, ఆత్మనిర్భర్ భారత్కు మరింత ఉత్తేజం లభించిందంటూ కూడా ప్రధాని నరేంద్ర మోదీ ఆ రోజు ఉద్ఘాటించారు. సో ఇప్పుడు ఐఎన్ఎస్ విక్రాంత్ వాటి ప్రత్యేకతలు కూడా చూసుకుంటే 262 మీటర్లు వెడల్పు, 62 మీటర్లు. దేశంలో రూపొందించినటువంటి అతి పెద్ద యుద్ధ నౌకగా ఐఎన్ఎస్ విక్రాంత్ చరిత్రకెక్కింది. ఏకకాలంలో ఈ ఐఎన్ఎస్ విక్రాంత్లో 30 విమానాలు ఉండొచ్చు. MiG-29K విమానాలు సైతం ఇక్కడే ల్యాండ్ చేయొచ్చు, ఇక్కడి నుంచే టేకాఫ్ చేయొచ్చు, ఇక్కడి నుంచే యుద్ధాన్ని ఆపరేట్ చేయొచ్చు. రెండు ఫుట్బాల్ మైదానాలను కలిపితే జోడిస్తే వచ్చే సైజ్ ఎంత ఉంటుందో ఈ ఐఎన్ఎస్ విక్రాంత్ సైజ్ అంత ఉంటుంది. ఇందులో మొత్తం 18 ఫ్లోర్లు ఉన్నాయి. 1600కు పైగానే సిబ్బంది అక్కడ ఐఎన్ఎస్ విక్రాంత్లో పనిచేయొచ్చు. గంటకు 3000 చపాతీలు తయారు చేయగలిగే పరికరాలను కూడా ఐఎన్ఎస్ విక్రాంత్లో ఏర్పాటు చేశారు. అంటే ఆర్మీకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఐఎన్ఎస్ విక్రాంత్ను ఆపరేట్ చేయొచ్చు. ఇక ఐఎన్ఎస్ విక్రాంత్పై దశాబ్ద కాలంగా 2022 కంటే ముందు నుంచి దశాబ్ద కాలంగా పనులు జరుగుతున్నాయి. అప్పుడు 2022 ఆగస్టులో ఇది పూర్తి చేసుకొని సెప్టెంబర్లో దీన్ని ట్రయల్స్ కోసం వివిధ పరిస్థితుల మధ్య ఈ యుద్ధ నౌకను పరీక్షలు కూడా నిర్వహించారు. సో ఇప్పుడు ఐఎన్ఎస్ విక్రాంత్లో 16 పడకల ఆసుపత్రి కూడా ఉంది. 250 ట్యాంకుల ఇంధనం కూడా ఇందులో ఉంటుంది. సో ప్రస్తుతం భారత్ వద్ద ఐఎన్ఎస్ విక్రమాదిత్య ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ మాత్రమే ఉంది. దానిని రష్యాలో తయారు చేశారు. ఇక ఇప్పుడు తాజాగా సెప్టెంబర్ 2022 తర్వాత దేశీయంగా తయారు చేసినటువంటి ఐఎన్ఎస్ విక్రాంత్ కూడా మన భారత్ నేవీలోకి చేరింది. మన భారత్ అమ్ముల పొదిలోకి ఐఎన్ఎస్ విక్రాంత్ కీలక పాత్ర పోషిస్తుందని భారత్ నేవీ భావించినటువంటి నేపథ్యంలోనే తాజాగా గత రాత్రి పాక్ పైన కరాచీ పోర్ట్లో పెద్ద ఎత్తున ఆ పోర్టును ధ్వంసం చేయడానికి ఐఎన్ఎస్ విక్రాంత్ పూర్తి స్థాయిలో నేవీ యూజ్ చేసుకుంది. దీంతో ఇప్పుడు ఐఎన్ఎస్ విక్రాంత్ ఎంట్రీతో దేశ తూర్పు పశ్చిమ సముద్ర భాగాల్లో ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్లను ఏర్పాటు చేసే అవకాశం మనకు ఐఎన్ఎస్ విక్రాంత్ ద్వారా లభించింది. దీంతో పూర్తి స్థాయిలో పాకిస్తాన్ని ఉక్కిరి బిక్కిరి చేయగలిగినటువంటి పరిస్థితి ఇండియన్ ఆర్మీకి, మన భారతదేశానికి ఖచ్చితంగా ఐఎన్ఎస్ విక్రాంత్ సొంతమని చెప్పుకోవాలి. పూర్తి స్థాయిలో కరాచీ ఎయిర్పోర్ట్లో జరిగినటువంటి ధ్వంసానికి ఈ ఐఎన్ఎస్ విక్రాంత్ ద్వారానే మనం చేయగలిగాం. ఈ ఐఎన్ఎస్ విక్రాంత్ అక్కడ మోహరించారంటేనే పాకిస్తాన్ వెన్నులో వణుకు పుట్టే పరిస్థితి మనకు కనిపించింది. దాన్ని జస్ట్ శాంపుల్కి మాత్రమే గత రాత్రి వాడాం. పూర్తి స్థాయిలో వాడితే ఖచ్చితంగా పాకిస్తాన్ రూపురేఖలు అంటే నామరూపాలు లేకుండా పోయే అవకాశం ఉంటుంది. స్పష్టంగా అది ఉనికి కోల్పోయే ప్రమాదం ఉంటుంది. అంటే వాస్తవానికి కరాచీ పోర్ట్ని నావల్ బ్లాకెడ్ని ఎప్పటి నుంచో చేయమని ఆర్మీ అధికారులు కానీ లేకుంటే అంతర్జాతీయ నిపుణులు కానీ సెక్యూరిటీ అధికారులు కానీ చెప్తూనే ఉన్నారు. అంటే పూర్తి స్థాయిలో చైనా పాకిస్తాన్ బంధం బలపడడానికి ఎకనామిక్ కారిడార్ అక్కడ దానికోసమే కరాచీ పోర్ట్ పైనే పూర్తిగా ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ మీద పూర్తి స్థాయిలో పాకిస్తాన్ డిపెండ్ అయింది. ఇట్లాంటి నేపథ్యంలో దాన్ని ఎకనామిక్గా కుంగదీయాలంటే, పాకిస్తాన్ దెబ్బ కొట్టాలంటే కరాచీ పోర్ట్తో మాత్రమే సాధ్యమవుతుంది. అందుకనే కరాచీ పోర్ట్ని వ్యూహాత్మకంగా భారత్ నేవీ గత రాత్రి ఐఎన్ఎస్ విక్రాంత్ను ఆపరేట్ చేసి దాదాపుగా 10 నుంచి 12 నౌకలను అక్కడ పూర్తి స్థాయిలో ధ్వంసం చేయగలిగింది. కరాచీ పోర్ట్ 1971 తర్వాత కరాచీ పోర్ట్ కోలుకుంది. కోలుకున్న తర్వాత ఇప్పుడు మరొకసారి కరాచీ పోర్ట్ పైన భారత్ దాడి చేసింది. అది కూడా కౌంటర్ అటాక్లో భాగంగానే దాడి చేసింది. సో ఈ దాడిలో ఖచ్చితంగా ఐఎన్ఎస్ విక్రాంత్ పాత్ర చాలా కీలకమని చెప్పుకోవాలి. మన దేశీయ నౌకగా పేరొందినటువంటి ఐఎన్ఎస్ విక్రాంత్ చరిత్రకెక్కింది. ఇట్లాంటి సందర్భాల్లో ఐఎన్ఎస్ విక్రాంత్ ఇప్పుడు ఆ పేరు చెప్తేనే పాకిస్తాన్లో కాదు అంతర్జాతీయంగా కూడా కొంత భయభ్రాంతులకు గురయ్యే అవకాశం ఉంది. మరోవైపు ఐఎన్ఎస్ విక్రాంత్ ఇప్పుడు కరాచీ పోర్టుని లేకుంటే పాకిస్తాన్ ఉన్నటువంటి పోర్టులను ధ్వంసం చేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు చైనా కానీ లేదంటే టర్కీ కానీ వాళ్ళు కొంత సహాయం చేయాలంటే కూడా కొంత భయపడే పరిస్థితి కనిపిస్తుంది. అంటే టర్కీ నౌకలు వచ్చేందుకు కూడా పోర్టులు లేకుండా ఇప్పుడు ఆ పోర్టుని ముందే మనం ధ్వంసం చేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. దీంతో ఇప్పుడు పాకిస్తాన్ ఉక్కిరి బిక్కిరి అవుతోంది ఐఎన్ఎస్ విక్రాంత్ పేరు చెప్తేనే. సో ప్రస్తుతం ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకున్నటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున భీకర దాడులు, ప్రతీకార దాడులు జరుగుతున్నటువంటి సందర్భంగా గత రాత్రి పాకిస్తాన్ తెగబడిన తర్వాత ఇప్పుడు కౌంటర్ అటాక్ భారత్ చేసింది. ఇట్లాంటి సందర్భాల్లో కరాచీ పోర్ట్ ఏదైతే గత కొంతకాలంగా ఐఎన్ఎస్ విక్రాంత్ గురించి చర్చ జరుగుతోంది, ఇప్పటికే అరేబియా మహాసముద్రంలో ఐఎన్ఎస్ విక్రాంత్ను భారత్ మోహరించినటువంటి సందర్భంగా మనం చూస్తున్నటువంటి ఈ ఐఎన్ఎస్ విక్రాంతే కరాచీ పోర్టును పూర్తిగా ధ్వంసం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే 1971లో ఇటువంటి కరాచీ ఎయిర్పోర్ట్ దాదాపుగా సుదీర్ఘంగా మంటలు మండింది ఆనాడు. అయితే ఇప్పుడు కూడా తాజాగా కరాచీ పోర్టు పైనే అక్కడ నావల్ బ్లాకేడ్ మనం చేశాం. సో ఇది ఒక రకంగా చెప్పాలంటే Indian army, navy, air force త్రివిధ దళాలన్నీ కూడా వ్యూహాత్మకమైనటువంటి ఒక పథక రచనలో భాగంగానే పాకిస్తాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఐఎన్ఎస్ విక్రాంత్ పెద్ద ఎత్తున ఇవాళ అక్కడ కరాచీ ఎయిర్పోర్ట్ దాదాపుగా 10 నుంచి 12 నౌకలను దగ్ధం చేసింది.
భారీ సామర్థ్యం కలిగినటువంటి ఐఎన్ఎస్ విక్రాంత్ ఇది మన అమ్ముల పొదిలో ఒక బృహత్తరమైనటువంటి అస్త్రం అని చెప్పుకోవాలి. సో ఇప్పుడు భారత వైమానిక దళం తర్వాత, అంటే ఎయిర్ స్ట్రైక్స్ తర్వాత ఇప్పుడు నేవీ కూడా రంగంలో దిగిందని చెప్పుకోవాలి. అంటే గత కొద్ది రోజులుగా నేవీని కూడా రంగంలో దించమని ఎప్పటి నుంచో ఇండియన్ ఆర్మీని అట్లాగే కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నటువంటి నేపథ్యంలో తాజాగా గత రాత్రి అరేబియా మహాసముద్రంలో మోహరించినటువంటి ఐఎన్ఎస్ విక్రాంత్ని కూడా కరాచీని లక్ష్యం చేసుకుని విధ్వంసం సృష్టించడానికి ఇండియన్ ఆర్మీ వాడుకుంది. నావికా దళం దాడి కారణంగా కరాచీ పోర్ట్ సహా చాలా నగరాల్లో భారీ అగ్ని ప్రమాదాలు జరిగినటువంటి నేపథ్యం. కరాచీతో పాటుగా ఒర్మారా ఓడరేవులపై క్షిపణులు ప్రయోగించింది భారత్ నావికాదళం. సో ఇప్పుడు రక్షణ వర్గాల సమాచారం ప్రకారం పాకిస్తాన్లో ఉన్నటువంటి కరాచీ కానీ ఓర్మారా ఏదైతే పోర్ట్స్ ఉన్నాయో ఆ పోర్ట్స్పై ఐఎన్ఎస్ విక్రాంత్ నుండి అనేక క్షిపణులను భారత్ ప్రయోగించింది. దీని కారణంగా ఆ రెండు పోర్టులలో భారీ మంటలు గత రాత్రి చెలరేగినాయి. ఈ దాడుల కారణంగా రెండు పోర్ట్స్ నగరాల చుట్టూతా కూడా భారీ ఎత్తున పొగ వ్యాపించింది. ప్రజలు భయాందోళనకు కొంత పరుగులు తీశారు. తీర ప్రాంతాలను వదిలి బంకర్లోకి వెళ్ళి తల దాచుకున్నటువంటి పరిస్థితి మనకు కనిపించింది అక్కడ. అయితే ఏం జరుగుతుందో, ఏ క్షణాన క్షిపణి ఎక్కడి నుంచి వచ్చి దాడి చేస్తుందో కూడా తెలియనటువంటి పరిస్థితి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆ చుట్టూతో ఉన్నటువంటి పరిస్థితి కనిపించింది. సో ఇప్పుడు పాకిస్తాన్ నౌకాదళానికి కొంత కరాచీ, ఓర్మారా స్థావరాలు ఉన్నాయి. వారి ఉన్నతాధికారులు ప్రధాన కార్యాలయాలు, యుద్ధ నౌకలు, జలాంతర్గాములు మోహరించినటువంటి చోటు కూడా ఇదే. ఈ రెండు నావికా స్థావరాలను కూడా నాశనం చేయడం ద్వారా ఐఎన్ఎస్ విక్రాంత్ పాకిస్తాన్ నావికా దళాన్ని అంటే నావెల్ని చాలా వరకు కూడా కుంగదీయడంలో విజయం సాధించింది. పాకిస్తాన్ నేవీని కూడా మనం నిర్వీర్యం చేయగలిగాం. ప్రస్తుతం భారత్ నౌకాదళంలో ఆపరేషన్ ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో అరేబియా సముద్రంలో ఐఎన్ఎస్ విక్రాంత్ మోహరింపు గురించి పాకిస్తాన్ ఇప్పటికే ఒక రకంగా భయపడుతోంది. ఈ విమాన వాహక నౌకను మోహరించడం అంటే దాదాపుగా 30 MiG-29K fighter జెట్లను కొంత ఓవర్ హెడ్గా మోహరించడం అని స్పష్టంగా చెప్పొచ్చు. ఇది నీటిలో తేలియాడే భారతదేశపు భారీ వైమానిక స్థావరం. అంటే ఈ విమాన వాహక నౌకతో పాటుగా అనేక డెస్ట్రాయర్లు, ఫ్రిగేట్లు, ఇంధనం నింపే నౌకలు, జలాంతర్గాములు కూడా ఈ నౌక మీద మనం ఆపరేట్ చేసుకోవచ్చు. దీని కారణంగా ఈ యుద్ధ నౌకను ఢీకొట్టడం దాదాపు అసాధ్యమని చెప్పుకోవాలి. సో ఇప్పుడు ఐఎన్ఎస్ విక్రాంత్ రంగంలో దిగితే అది మనుగడే సాగించడం కష్టమవుతుందని పాకిస్తాన్ ఎప్పటి నుంచో భయపడుతోంది. సో ఇప్పుడు పాకిస్తాన్ మనుగడే ప్రమాదంలో పడే పరిస్థితి కనిపించింది. అందుకనే గత రాత్రి జస్ట్ శాంపుల్గానే ఐఎన్ఎస్ విక్రాంత్ ద్వారా అటాక్ చేశాం. దీని కారణంగా పాకిస్తాన్ దగ్గర ఒక విమాన వాహక నౌక కూడా లేకపోవడమే. భారీ ఐఎన్ఎస్ విక్రాంత్ ద్వారా MiG-29K, Kamov 32, MH-60R advanced light హెలికాప్టర్లతో సహా 30 రకాల విమానాలు, హెలికాప్టర్లను ఈ ఐఎన్ఎస్ విక్రాంత్ మోసుకెళ్ళగలదు. దీంతో పాటుగా ఇది చాలా తేలికపాటి యుద్ధ విమానాలను కూడా మోసుకెళ్లే సామర్థ్యం కలిగినటువంటిది. అంటే ఐఎన్ఎస్ విక్రాంత్ నుంచే టేకాఫ్ చేసే పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. సో ఇది ఒక రకంగా చెప్పాలంటే భారత నౌకాదళంలో చరిత్రలో కీలక ఘట్టం ఆనాడు 2022 సెప్టెంబర్లో ఆవిష్కృతమైంది ఐఎన్ఎస్ విక్రాంత్. ఆ రోజే ప్రధాని నరేంద్ర మోదీ జాతికి అంకితం ఇచ్చారు. దేశీయంగా తయారు చేసినటువంటి ఈ యుద్ధ నౌక ఖచ్చితంగా ఐఎన్ఎస్ విక్రాంత్ అని చెప్పాలి. భారత నేవీలేక ఆనాడు అది చేరింది. అయితే ఆ రోజు కొచ్చిలో జరిగినటువంటి కార్యక్రమంలో కూడా ఐఎన్ఎస్ విక్రాంత్ను జాతికి అంకితం ఇచ్చారు ప్రధాని నరేంద్ర మోదీ అని చెప్పుకోవాలి. సో ఇప్పుడు ఐఎన్ఎస్ విక్రాంత్ను జాతికి అంకితం ఇచ్చినటువంటి సందర్భంగా ఆనాడు ప్రధాని చెప్పినటువంటి మాటలు ఏంటంటే, ఆ ప్రసంగంలో అతిపెద్ద